స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయములో మన యొక్క వాక్య ధ్యానము నిమిత్తము పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు వ్రాసిన సువార్త 2వ అధ్యాయమును మనమందరము కూడా జ్ఞాపకం చేసుకుందాం. మార్కు వ్రాసిన సువార్త 2వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నటువంటి 28 వాక్యములలో మనము 4 విషయముల గురించి జ్ఞాపకము చేయబడుతున్నాము. ఇందులో మొట్టమొదటిగా మనము గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు తన సొంత పట్టణమైనటువంటి కపెర్నహూము అనేటువంటి పట్టణంలోనికి వచ్చినప్పుడు ఆయన ఇంట ఉన్నాడని చెప్పి అనేక మంది తెలుసుకున్నప్పుడు ఆ ఇంటకు కూడి వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడికైతే వచ్చి ఉన్నారో అది ఏ స్థలమైనా కావచ్చు, అది ఏ సమయమైనా కావచ్చు, ప్రజలు విస్తారముగా ఆయనను వెంబడిస్తూ వచ్చుచూ ఉండేవారు. ఆ ప్రకారముగా ఆ ఇంట ఉన్నప్పుడు అనేక మంది జనసమూహాలు వచ్చి ఉన్నారు. ఇంటి వాకిట కూడా స్థలము లేకపోయెను. అంత విస్తారముగా యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు ప్రజలు వచ్చి ఉన్నారు. వచ్చినటువంటి వారందరికీ కూడా దేవుడు తన వాక్యాన్ని ప్రభువారు బోధిస్తూ ఉన్నారు. ఆమేన్. ప్రభు యొద్దకు వచ్చినటువంటి మనకు అందరికీ కూడా ప్రభు తన వాక్యాన్ని మనకు బోధించేవారుగా ఉన్నారు. వచ్చిన ప్రతి వారు కూడా దేవుని యొక్క వాక్యమును వినాలి, ఆ వాక్యమును మనమందరము కూడా గ్రహించి జీవించాలి అనే ఆశను కలిగిన వారముగా ఉండవలెను. ఆ సమయంలో కొంతమంది పక్షవాయువు చేత బాధపడుతున్నటువంటి ఒక మనుష్యుని నలుగురు చేత తీసుకుని వచ్చి ఉన్నారు. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభువారు రోగులను స్వస్థపరుస్తూ ఉన్నారు, అనేకమైనటువంటి కార్యములను జరిగిస్తూ ఉన్నారు అని వారు ప్రభువునందు విశ్వసించి ఆ రోగిని తీసుకుని వచ్చారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు తీసుకుని రావటానికి ఏమాత్రము కూడా అవకాశం లేకపోయాను. ఎందుకంటే ఇంటి వాకిట కూడా స్థలము లేకపోయాను. ఇంట్లోనికి రావటానికి ఏమాత్రము కూడా అవకాశం లేని పరిస్థితి. కాబట్టి వారు ఆలోచన ఎంత ఆశ్చర్యకరముగా ఉన్నదో మనము గ్రహించాలి. ఇంటి వాకిట స్థలము లేని సమయంలో మరి ఎవరైనా నెమ్మదిగా లోపలికి వెళ్ళి మరి యేసుక్రీస్తు ప్రభువును బయటికి రమ్మని పిలిచేటువంటి వారుగా ఉండవలెను. అయితే యేసుక్రీస్తు ప్రభువును పిలవటానికి వారు ఇష్టపడలేదు. కానీ ఎలాగైనా ఈ రోగిని ప్రభు యొద్దకు తీసుకుని వెళ్ళాలి అనే ఒక ఆలోచన, ఆశ మాత్రం ఉన్నది. అంతవరకు తీసుకువచ్చాం ప్రభువా, మేము తీసుకురాలేకపోయాం కనుక దయచేసి మీరు బయటకు వచ్చి మీరు స్వస్థపరచండి అని కోరుకోలేదు. కానీ ఎలాగైనా ప్రభు యొద్దకు తీసుకుని రావాలని వారి యొక్క ఆలోచన. కానీ తీసుకుని వెళ్ళటానికి అవకాశం లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎవరు కూడా చోటిచ్చేవారు కాదు. జాగ్రత్తగా మనం గమనిద్దాం. ఆ వ్యక్తిని తీసుకొచ్చినప్పుడు అందరూ కూడా స్థలం ఇచ్చి మీరు తీసుకుని వెళ్ళండి, ప్రభు బాగు చేస్తారు అని అని ఉంటే ఆ పరిస్థితి వేరేగా ఉండేది. కానీ ఎవరో మట్టుకు వారే ప్రభు చుట్టూ కూడా గుమ్ముగూడాలి, ఆయన మాటలు వినాలి, ఆయన కార్యములు పొందుకోవాలని ఆశపడుతున్నారు. కానీ అవసరతలో ఉన్నటువంటి వారికి అవకాశం ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఆనాడు లేదు, ఈనాడు కూడా లేదు. ఎవరు మట్టుకు వారే మేము ప్రభు దగ్గర ఉండాలి, ప్రభు కార్యాలు చూడాలి, ప్రార్థన చేయించుకోవాలి, స్వస్థత పొందుకోవాలి అని ఆలోచన తప్ప ఎవరికి మరి అత్యవసరమైన పరిస్థితి ఉందో, ఎవరిని ముందుగా ప్రభు యొద్దకు వెళ్ళటానికి అవకాశం ఇవ్వాలో అనేటువంటి ఆలోచన చాలామంది జీవితాల్లో కనబడలేదు. ఇంతగా మంచం మీద మోసుకుని వస్తున్నప్పుడు కూడా వారికి అవకాశం ఇవ్వని పరిస్థితులు మన జీవితంలో జాగ్రత్తగా గ్రహించాలి. ఎలాంటి వారికి మనకంటే ముందుగా అవకాశం ఇవ్వాలో, ఎలాంటి వారిని ముందుగా ప్రభు యొద్దకు తీసుకుని రావాలో ఆలోచన జ్ఞానాన్ని మనం కలిగినటువంటి వారముగా ఉండటానికి మనం ఇష్టపడాలి. అయినప్పటికీ కూడా ఎలాగైనా ప్రభు యొద్దకు తీసుకుని వెళ్ళాలి. మంచముతో పాటు తీసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి. చివరికి వారు చేసిన ఆలోచన ఆ ఇంటి మీదకి ఎక్కి ఇంటి పైకప్పును విప్పి ఆయనను పరుపుతోనే క్రిందకు దించారు. ఆమేన్. ప్రభు యొద్దకు ఎలాగైనా తీసుకుని వెళ్ళాలి. ఎంత ఒక ఆశ్చర్యకరమైన విషయము. మనకేదైనా చిన్నది బాగోకపోతే వెంటనే ఫోన్ చేసి మా ఇద్దకు రండి అని కోరుకుంటాం. కానీ ఇంత వ్యక్తిని కూడా పరుపుతోనే ప్రభు యొద్దకు తీసుకుని వచ్చేటువంటి జీవితము, ప్రభువును ఎంత మాత్రం కూడా శ్రమ పెట్టకూడదు అనేటువంటి ఉద్దేశం. ప్రభు యొద్దకు ఎలాగైనా సరే అతను తీసుకుని రావాలి, దింపాలి అనేటువంటి ఉద్దేశము చేత ఆ ప్రకారంగా పరుపుతోనే దించుతూ ఉన్నారు. అకస్మాత్తుగా ఇంటి పైకప్పు విప్పబడింది. ఆ లోపల నుంచి పరుపుతో పాటు రోగిని దించుతున్నారు. చూసిన వారికి ఎంత ఒక విచిత్రముగా ఆశ్చర్యకరంగా కనపడుతున్నది. ప్రభువు ఈ కార్యము చూసినప్పుడు వారి విశ్వాసాన్ని బట్టి ప్రభు ఎంతగానో సంతోషించారు. మన జీవితములో కూడా గ్రహించాలి, మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనమే దైవ సన్నిధికి విశ్వాసముతో రావటానికి మనమందరము కూడా ఇష్టపడాలి. మనము రాలేని పరిస్థితుల్లో మనము మోసుకొని రాబడ్డానికి కూడా మనమందరము కూడా ఆశించేటువంటి వారముగా ఉండాలని ఈ లేఖనం మనకు నేర్పిస్తున్నది. ప్రభు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పి ఆ రోగితో చెప్పి ఉన్నారు. చాలామందికి ఈ మాట విన్నటువంటి పరిసయ్యులకు, శాస్త్రులకు చాలా విధమైనటువంటి ఒక విధమైన ఆలోచన, యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఇలాగ దేవదూషణ చేస్తున్నారు? ఎందుకంటే పాపములు క్షమించటానికి దేవునికి మాత్రమే అధికారం ఉన్నది. ఈయన ఎవరు? నీ పాపములు క్షమించబడిన చెప్పటానికి ఈయనకు అధికారం ఎక్కడిది అని తమలో తాము హృదయములో ఆలోచించుకుంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు వారి హృదయ ఆలోచనలను ఎరిగినటువంటి వారుగా ఉన్నారు. మన హృదయములో ఏదైతే ఆలోచించుకుంటున్నామో ప్రభు దాన్ని సంపూర్ణముగా ఎరిగినటువంటి వారుగా ఉండి ఆయన మనతో మాట్లాడుతూ ఉంటారు అనే విషయమును మనం గుర్తించగలగాలి. అప్పుడు ప్రభు వారితో మాట్లాడుతూ, మీరెందుకు హృదయములలో ఇలాంటి ఆలోచన చేసుకుంటున్నారు అని చెప్పి, ఇదిగో ఈ యొక్క పక్షవాయు గల రోగితో నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకు నడవమని చెప్పుట సులభమా? ఏది సులభం? అయినప్పటికీ కూడా మీరు ఒక విషయం తెలుసుకోవాలి. మనుష్య కుమారునికి ఈ భూమి మీద పాపములు క్షమించుటకు అధికారం ఉన్నదని మీరు తెలుసుకోవాలి. నాకు ఈ భూమి మీద పాపములు క్షమించుటకు అధికారం ఉన్నది. ఎందుకంటే నేను దేవుడినై ఈ లోకానికి మనిషిగా వచ్చి ఉన్నాను. నేను దేవుడిని అని ప్రభువు పరోక్షముగా చెప్పినట్లుగా ఈ వాక్యాన్ని బట్టి మనమందరము కూడా గ్రహించాలి. కాబట్టి వెంటనే ప్రభు ఆ రోగిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని చెప్పగా వెంటనే వాడు లేచి పరుపెత్తుకొని నడిచిపోతూ ఉన్నాడు. ఆమేన్. అందరూ కూడా ఈ కార్యము చూస్తూ, ఎన్నడూ కూడా ఇలాంటి కార్యాలు మేము చూడలేదే, ఎంత అద్భుతముగా యేసు ఇలాంటి గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు అని ప్రజలందరూ కూడా ఎంతగానో వారు తలంచుకుంటూ దేవునిని మహిమపరుస్తూ ఉన్నారు. మన జీవితంలో కూడా ఈ కార్యాలను బట్టి ఏ రోగముతో కానీ వ్యాధితో కానీ ఉన్నప్పుడు మన విశ్వాసముతో ప్రభు యొక్క సన్నిధికి వచ్చినప్పుడు, తీసుకుని రాబడినప్పుడు మనము కూడా ఇలాంటి కార్యాలను పొందుకుంటామని గ్రహించవలెను. ప్రాముఖ్యముగా ఈ రోగికి స్వస్థత పొందుకొనగల కారణం ఏమిటనగా ఈయన పాపాలు క్షమించబడి ఉన్నాయి.
ఎవరి పాపములైతే క్షమించబడి ఉంటాయో వారికి స్వస్థత కలిగించబడుతుంది. ఎందుకనగా రోగమునకు ఒక కారణము మన యొక్క పాపమే. కనుక మన పాపములు క్షమించబడితే రోగము కూడా స్వస్థపరచబడుతున్నది. ఇంకా ఈ వచనములో ఒక విచిత్రమైనటువంటి కార్యం మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ వ్యక్తి స్వస్థత పొందుకొని పరుపెత్తు నడిచిపోతూ ఉంటుండగా అందరూ స్థలం ఇచ్చారు. అందరూ కూడా పరుపును తీసుకుని వెళ్తుంటుండగా పక్కకు జరిగి ఉంటుండగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. రోగంతో వచ్చినప్పుడు స్థలం ఇవ్వలేదు. ఎప్పుడు స్థలం ఇచ్చారంటే, ఎందుకంటే పరుపును ఆమె తీసేస్తాడేమో, మా మీద పడిపోతుందేమో అనేటి ఒక ఆలోచన చేత ఇప్పుడు స్థలం ఇస్తున్నారు. ఆ స్థలమే ముందు ఇచ్చుంటే అది ఎంత బాగుండేది. దేవుని యొక్క సన్నిధానంలో మనం ఎలాగున్నా అన్ని విషయములకు నడుచుకునేటువంటి వారముగా ఉండాలో ప్రతీది కూడా మనము ఆలోచించేటువంటి వారంగా కనపడుతూ ఉండాలి. ప్రభువా, ఇలాంటి కార్యాలు ఈ కాలములో కూడా మా మధ్యలో మీరు జరిగించండి ప్రభువా. ఎందుకంటే యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్నాడు అనే లేఖన ప్రకారముగా ఇలాంటి కార్యాలు చూడటానికి మనమందరము కూడా ఆశతో ప్రార్థించేటువంటి వారముగా ఉండటానికి మనమందరము కూడా కోరుకుందాం. రెండవ లేఖన భాగములో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు తనకు శిష్యులుగా కొంతమందిని ఏర్పాటు చేసుకుంటూ ఉండటంలో ఇప్పుడు మత్తయి అనేటువంటి ఒక సుంకపు గుత్తదారుడు, అనగా పన్నులు వసూలు చేసేటువంటి వ్యక్తి, ఆయన ఒకచోట కూర్చొని ఉండి సుంకపు మెట్టు వద్ద, అంటే పన్నులు వసూలు చేసేటువంటి స్థలము దగ్గర కూర్చొని పన్నులు వసూలు చేస్తూ ఉంటుండగా, అంటే ఒక ఉద్యోగిగా ఉన్నాడు. రోమా ప్రభుత్వం తరపున ప్రజల యొద్ద నుంచి పన్నులు వసూలు చేస్తూ రోమా ప్రభుత్వానికి అప్పగించేటువంటి ఒక ఉద్యోగి. అలాంటి యొక్క మత్తయిని చూచి యేసుక్రీస్తు ప్రభువారు నన్ను వెంబడించు అనగానే మత్తయి సమస్తాన్ని కూడా విడిచిపెట్టి ప్రభువును వెంబడిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువునకు ఎవరైతే అవసరమై ఉన్నారో, ఎవరినైతే ఆయన ఏర్పరచుకున్నటువంటి వారుగా ఉన్నారో వారందరినీ కూడా ఆయన పిలుస్తూ ఉన్నారు. ఎవరైతే ఆ దినముల్లో ప్రభువు చేత పిలువబడినటువంటి వారుగా ఉన్నారో సమస్తాన్ని కూడా విడిచిపెట్టి ప్రభువును వెంబడించేవారుగా వారు జీవించి ఉన్నారు. అందుకనే వారు శిష్యులుగా ఎంచబడి ఉన్నారు అనే విషయమును కూడా మనం గుర్తించగలగాలి. ఈనాడు కూడా ప్రభువు తన కోసము ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నారో వారిని పిలుచుచూ ఉంటుండగా అలాగున ప్రభువును వెంబడించటానికి అందరము కూడా ఆశపడవలెను.
అతడు తన ఇంట భోజనమును ఏర్పాటు చేసి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారికి, మిగిలిన శిష్యులకు. యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులు కూడా మత్తయి ఇంట భోజనము చేస్తూ ఉంటుండగా సుంకరులు పాపులు అనేక మంది అక్కడికి వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు భోజనం చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడ ప్రజలతో కలిసి భోజనం చేయటాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఆయన ఎంతో సర్వాధికారి అయినటువంటి దేవుడుగా ఉంటూ కూడా ఆయన మనుష్య కుమారుడుగా రావటం మాత్రమే కాకుండా ఆయన సామాన్యమైనటువంటి జనము చేత అందరి చేత తృణీకరించబడినటువంటి ప్రజల మధ్యలో కూర్చుంటూ వారితో కలిసి భోజనము చేసేటువంటి జీవితం. అందరూ అందరితో కలిసి భోజనము చేయరు. భోజనము చేయటానికి మరి కొంత ప్రత్యేకత అనేది కలిగించబడుతూ ఉంటుంది. కానీ ప్రభువు తృణీకరించబడిన వారితో కలిసి భోజనము చేస్తూ ఉంటుండగా పరిసయ్యుల్లో ఉన్నటువంటి శాస్త్రులు ఈ సంగతిని చూస్తూ యేసుక్రీస్తు ఎందుకు ఈ ప్రకారంగా సుంకరులతోనూ పాపులతో కూడా కలిసి భోజనం చేస్తున్నాడు? ఈయన ప్రత్యేకమైన వ్యక్తి కదా, ఈయన ఒక గొప్పవాడు కదా, ఇలాంటి వ్యక్తి ఎందుకు ఎలాగున భోజనం చేస్తూ ఉన్నాడు అని చెప్పి శిష్యులను అడుగుతూ ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే రోగులకే కానీ ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కరలేదు, నేను పాపులనే పిలువ వచ్చి తిని కానీ నీతిమంతులను పిలవటానికి నేను రాలేదు. నేను వచ్చినది పాపుల కొరకే వచ్చాను, వీళ్ళందరినీ రక్షించుట కొరకే వచ్చి ఉన్నాను. కనుక నేను వీళ్ళతో కలిసి ఉంటాను, వీళ్ళతో కలిసి భోజనము చేస్తానని ప్రభు ఎంతో స్పష్టముగా తెలియపరిచారు. ఇక్కడ ప్రభు చెప్పినటువంటి ఒక ప్రాముఖ్యమైన మాట, రోగులకే కానీ ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కరలేదు. డాక్టర్ మన ముందు ఉన్నా మన ప్రక్కన వెళ్ళిపోతున్నా మనం ఎంత మాత్రము కూడా పట్టించుకోము. అదే కానీ రోగం మనకు వస్తే డాక్టర్ను వెతుక్కుంటూ మనం వెళ్తాం. ఆ డాక్టరే మనకి ఏమవుతాడంటే దేవుడైపోతాడు. మనకు రోగం ఉంటే, మనకు రోగం లేకపోతే డాక్టర్ని ఏమాత్రం మనం పట్టించుకోం. పాపములో ఉన్న ప్రతి వారికి యేసుక్రీస్తు ప్రభువారు అవసరమై ఉన్నారు. ఒక రోగికి ఏ విధముగా వైద్యుడు అనేవాడు తప్పనిసరో అదేవిధంగా పాపముతో ఉన్నటువంటి ప్రతి వారికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు అవసరం. పాపము లేనటువంటి మనుష్యుడు ఈ లోకములో ఎవ్వరూ కూడా లేరు. గనుక ప్రతి వారికి యేసుక్రీస్తు ప్రభువారు అవసరమని దేవుని వాక్యం చెప్పుచున్నది.
డాక్టర్ మాకు అక్కర్లేదు అనేటువంటి వారు ఎవరు కూడా ఉండరు. ఈరోజు రోగం రాకపోవచ్చు, తర్వాత ఎప్పుడో ఒకసారి రోగము తప్పకుండా వస్తుంది మనిషి జీవితానికి. అప్పుడు వైద్యుడు అనేవాడు తప్పకుండా అవసరమై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా సమస్త మానవాళికి కూడా ఆయన అవసరము, ఆయన రక్షకుడుగా ఉన్నారు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఎవరు ఏమి అనుకున్నా యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెయ్యాలో అవి చేస్తూనే ఉన్నారు. ఆమేన్. వారేమనుకుంటారు, వీరితో కూర్చుంటే ఏమనుకుంటారు, వీరితో భోజనం చేస్తే ఏమనుకుంటారు అని మనుషులకు భయపడిన వారు ప్రభువు కాదు. ఆయన ఏమి చెయ్యాలో, ఎలాంటి మాదిరిని ఆయన లోకానికి చూపించాలో తన్ను తాను తగ్గించుకుంటూ ఆయన జీవించినటువంటి జీవితాన్ని మనమందరము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. పరిసయ్యులు, శాస్త్రులు, చుట్టూ ఉన్న ప్రజలు ఎంతమంది అనుకున్నా తాను చెయ్యవలసింది ప్రభు చేసే చూపించారు. ఆమేన్. మన జీవితంలో కూడా ఎవరిని బట్టి మనం చేయవలసిన జీవితాన్ని మనం విడిచిపెట్టకుండా, ఎవరు ఏమి అనుకున్నా ప్రభువు మనకిచ్చిన వాక్య ప్రకారముగా చూపించినటువంటి మాదిరి ప్రకారంగా మనమందరము కూడా జీవించటానికి ఆశపడుతూ ఉండవలెను. ఈ యొక్క అధ్యాయములో వ్రాయబడినటువంటి మూడవ లేఖన భాగము గమనిస్తే, యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు బాప్తిసమిచ్చే యోహాను శిష్యులు, పరిసయ్యుల శిష్యుల్లో కొంతమంది వచ్చి ఒక ప్రశ్న వేస్తూ ఉన్నారు. యోహాను శిష్యులు మేము కూడా తరచుగా ఉపవాసం చేస్తున్నాం, ప్రభువా నీ శిష్యులు ఉపవాసం చేయటలేదు, ఎప్పుడు చూసినా నీతో పాటు వారు తింటూనే కూర్చుంటున్నారు, నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ నీ శిష్యులు పాటు శుభ్రంగా తింటున్నారు, వారికి ఆ రోజు లేదు ఈ రోజు లేదు, వారు ఎప్పుడు కూడా తింటూనే ఉన్నారు. మేమైతే మాత్రము తరచుగా ఉపవాసం చేస్తూనే ఉన్నాం, వారమునకు 2 మార్లు ఉపవాసం చేస్తూనే ఉన్నాం, కానీ శిష్యుల ఉపవాసం ఎందుకు చేయటం లేదు అని ఒక ప్రశ్న వేస్తూ ఉన్నారు. దేవుని ప్రజల గురించి లోకములో ఉన్నటువంటి వారు జాగ్రత్తగా గమనిస్తూ ఉంటారు. వారు ఏం చేస్తున్నారో ప్రతి విషయాన్ని కూడా వారు పరీక్షించి ప్రశ్నించేటువంటి వారుగా కనపడుతూ ఉంటారు. ఎవరైనా ఏదైనా ప్రశ్న వేసినప్పుడు మనం చాలా స్పష్టముగా సమాధానం చెప్పేటువంటి వారుగా జీవించవలెను. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారితో సమాధానం చెప్పుచు, పెండ్లి కుమారుడు తమతో ఉన్నంత కాలము పెండ్లి ఇంటి వారు ఉపవాసము చెయ్యతగునా? పెండ్లి కుమారుడు తమతో ఉన్నంత కాలము కూడా ఆ పెండ్లి ఇంటి వారు ఎంత మాత్రము కూడా ఉపవాసము చెయ్యరు.
పెండ్లి కుమారుడు ఉండమనగా అర్థం ఏమిటంటే అది ఎంతో సంతోషకరమైనటువంటి జీవితము. ఆమేన్. పెండ్లి విందు అంటే కేవలము ఆ ఒక్క పూటే వచ్చిన వారందరికీ కూడా విందు. కానీ పెండ్లి కుమారుడు తమ ఇంటిలో ఉన్నంత కాలము కూడా ఆ కుటుంబానికి ఆ పెండ్లి సమయమైనటువంటి కొద్ది సమయం వరకు కూడా, కొద్ది రోజుల వరకు పెండ్లి కుమారుడిగానే ఎంచబడుతూ ఉంటాడు. ఉన్నంత కాలము కూడా ఆ ఇంటి వారు అతని కొరకు ఎంతో శ్రేష్టమైనటువంటి విందును ఏర్పాటు చేస్తూ ఉంటారు. వారితో పాటు పెండ్లి కుమారునితో పాటు ఇంట్లో ఉన్న వారందరూ కూడా తింటారు. పెండ్లి కుమారునికి పెట్టి తినని వారు ఎవరు కూడా ఉండరు. కాబట్టి పెండ్లి కుమారుడు ఉన్నంత కాలం ఎలాగైతే ఉపవాసం చేస్తారో, నేను ఈ భూమి మీద ఉన్నంత కాలము నా శిష్యులు ఉపవాసము చెయ్యరు. నేను ఎవరైనా ఉన్నానంటే నేను పెండ్లి కుమారుణ్ణి అని ప్రభు ఇక్కడ చెప్పటాన్ని మనం గ్రహించాలి. కాబట్టి పెండ్లి కుమారుడు కొనుపోబడేటువంటి కాలం వస్తుంది. అదే ప్రకారంగా నేను ఈ లోకాన్ని విడిచిపెట్టేటువంటి సమయము వస్తుంది. అప్పుడు మాత్రము నా శిష్యులు ఉపవాసము చేస్తారు. నేను ఉన్నంత కాలము ఈ సమయంలో వారు ఉపవాసము చెయ్యరు అనే విషయాన్ని ప్రభువే సూటిగా చెప్పారు. ఆమేన్. ఈ మాటను బట్టి ప్రభు ఏం చెప్తారు? మత్తయి, యాకోబు, యోహాను, పేతురు ఈరోజు మీరు ఉపవాసం చెయ్యండి అని ప్రభు అంటారేమో, మేము ఉపవాసం ఉండాలేమో అని శిష్యులు ఆలోచిస్తుండగా మీరు అక్కర్లేదు, చెయ్యక్కర్లేదు. కానీ ఒక సమయం వస్తుంది, అప్పుడు మీరు మాత్రం ఉపవాసము చెయ్యాలి, చేస్తారు అని ప్రభు చెప్పిన మాటను మనం గ్రహించాలి. మన యొక్క జీవితాలలో పెండ్లి కుమారుడిగా యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చేటువంటి గడియ వరకు మనమందరము కూడా తప్పకుండా ఉపవాసం చేసేటువంటి వారముగా ఉండటానికి మనం ఆశపడుతూ ఉండాలి. నాకు వయసు పెద్దదైపోయింది, నేను ఉపవాసం ఉండలేను, నేను తట్టుకోలేనటువంటి ఆలోచన మన జీవితంలో రానివ్వకుండా ఉపవాసమును మనమందరము కూడా సాధన చేసుకుంటూ ప్రభు యొక్క రాకడ వరకు మనమందరం కూడా ఉపవాసం ఉండి ప్రార్థించేటువంటి వారముగా ఉండటానికి మన జీవితాల తప్పకుండా అప్పగించుకోవాలి. నేను కొనిపోబడిన దినముల తర్వాత నా యొక్క శిష్యులు ఉపవాసం చేస్తారు. ఎప్పుడు వరకంటే నేను మరలా వచ్చి మధ్యాకాశంలో పెండ్లి విందు కొరకై తీసుకుని వెళ్ళబడేటువంటి సమయం వరకు కూడా తప్పకుండా నా శిష్యులు ఉపవాసం చేస్తారని ప్రభు సెలవిచ్చారు. మన జీవితంలో కూడా ప్రతి వారము కూడా ఉపవాసాన్ని అలవాటు చేసుకునేటువంటి వారముగా ఉండటానికి మనం ఇష్టపడాలి. ఆ పెండ్లి కుమారుని యొక్క రాక వరకు తప్పకుండా అందరము కూడా వారమునకు పరిసయ్యులే 2 మార్లు ఉపవాసం చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, మీ నీతి పరిసయ్యుల నీతి కంటేను శాస్త్రుల నీతి కంటేను అధికము కాని యెడల పరలోక రాజ్యములో ప్రవేశించరు.
ఉపవాసము ఒక భక్తి జీవితానికి ప్రభువే పోల్చి చెప్పుచూ ఉన్నారు. కనుక ప్రతి వారు కూడా తప్పకుండా ఉపవాసం ఉండాలని దేవుని వాక్యం చెప్పుచూ ఉంటుండగా మన వయస్సు, మన బలహీనతలు, మన పరిస్థితులను అన్నిటిని కూడా మనం ప్రక్కన పెట్టి మనము ఉపవాసముతో దైవ సన్నిధానములో ప్రార్థించటానికి మన జీవితమును అప్పగించుకునేటువంటి వారుగా ఉండవలెను. నా శిష్యులు ఉపవాసము చేస్తారు అని ప్రభు చెప్పిన మాట ప్రకారముగా ఆయనటువంటి బిడలముగా ఉపవాసము చేయటానికి మన జీవితాలను అందరము కూడా సిద్ధపరచుకుందాం. ఇందులో వ్రాయబడినటువంటి నాలుగవ సంగతి, ఒక విశ్రాంతి దినమున యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో పాటు పంట చేలులో పడి వెళుతూ ఉంటుండగా, ఆ పొలముల మధ్యలో వెళుతూ ఉంటుండగా శిష్యులు ఆ యొక్క పంట యొక్క వెన్నులు తీసుకొని వారు తింటూ ఉన్నారు. అలా తింటూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు దాన్ని గమనిస్తూ, విశ్రాంతి దినమున చెయ్యకూడనిది నీ శిష్యులు ఎందుకు చేస్తున్నారు? ఆ రోజున ఏ పని కూడా చేయకూడదు. శుక్రవారం సమయంలోనే అవన్నీ కూడా సిద్ధపరచుకొని శనివారం కేవలము తినటం మాత్రమే. ఆ దినమున ఏది వండుకోవడం అనేది చేయకూడదు, ఏ పని కూడా చేయకూడదు. కానీ కేవలము తినటం మాత్రమే తినవలెనని వారి యొక్క ఉద్దేశము. కాబట్టి నీ శిష్యులు ఎందుకు ఇలా చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. మనము ఏది చేస్తున్నా లోకం మళ్ళీ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు ప్రశ్నించేటప్పుడు మనమందరము కూడా జాగ్రత్తగా సమాధానం ఇచ్చేటువంటి వారముగా ఉండటానికి సిద్ధపడాలి. విశ్రాంతి దినమున చెయ్యకూడనిది ఎందుకు నీ శిష్యులు చేస్తున్నారు? ఆ దినమున పని ఏమాత్రం కూడా చెయ్యకూడదు కదా, వెన్నెలు త్రుంచి ఎందుకు ఈ ప్రకారంగా తింటున్నారు అని అడుగుతూ ఉంటుండగా అప్పుడు ప్రభు వారితో మాట్లాడుతూ దావీదు చేసినటువంటి కార్యాన్ని గురించి ప్రభు మాట్లాడుతున్నారు. సౌలు యొద్ద నుంచి తరమబడుతున్నటువంటి సమయంలో దావీదు అతనితో ఉన్నటువంటి వారు అలాగున తిరుగులాడుతూ ఉంటుండగా అతనికి ఆహారం లేనటువంటి సమయంలో అబ్యాతారు ప్రధాన యాజకుడుగా ఉన్నటువంటి సమయంలో దేవుని మందిరములోనికి వెళ్ళినప్పుడు అబ్యాతారును అడిగినప్పుడు యాజకులే తప్ప ఎవరు కూడా తినకూడనటువంటి ఆ యొక్క సముఖపు రొట్టెలను మరి తీసి దావీదుకు ఇవ్వగా దావీదు అతనితో పాటు మిగిలినటువంటి వారు కూడా తిన్నారు. అది విశ్రాంతి దినము కాదు, అయినప్పటికీ కూడా ఆహారమును ఆకలిని బట్టి ఆ యాజకుడు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి యాజకులే తప్ప తినకూడని, అది విశ్రాంతి దినమున మాత్రమే తినాలి, మిగిలిన దినములో ఏమాత్రము కూడా తినకూడదు. అయితే అలాంటి దానిని మరి దావీదే మీరి ఉన్నాడు. దాన్ని బట్టి దేవుని యొక్క ధర్మశాస్త్రమును బట్టి జాగ్రత్తగా మీరు గమనించి, విశ్రాంతి దినము మనుష్యుని కొరకే నియమించబడింది, కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమించబడలేదు. ఏ కార్యమైనా ఏ సంగతైనా మనుషుల కోసం నిర్ణయించబడింది, కానీ మనుషులు దానికోసము నిర్ణయించబడి ఉండలేదు అను విషయాన్ని మనమందరము కూడా ఈ వాక్యాన్ని బట్టి గ్రహించాలి. విశ్రాంతి దినమున ఇది చెయ్యకూడదు అంటే విశ్రాంతి దినమును ఏర్పాటు చేసింది మనుషుల కోసమే కాబట్టి ఆ ప్రకారముగా విశ్రాంతి దినమున త్రుంచకూడదు, చెయ్యకూడదు అనేది ఏమాత్రము కూడా జరిగించవలసినటువంటి కార్యము కాదు అని ప్రభు వారిని ఖండిస్తూ మాట్లాడుతూ ఉండటాన్ని మనమందరము కూడా గ్రహించాలి. మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు. విశ్రాంతి దినాన్ని మార్చటానికి, దాన్ని సరిచేయటానికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు ప్రభువై ఉన్నారు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. విశ్రాంతి దినమున ఏ పని కూడా చేయకూడదు అని చెప్పి ధర్మశాస్త్ర ప్రకారంగా వారందరూ కూడా జీవిస్తూ ఉంటుండగా అది మనుషుల కొరకు నియమించబడింది కాబట్టి ఆ ప్రకారము కాకుండా తప్పకుండా ఆ దినమున ఇలాగును కూడా చెయ్యవచ్చు అని ప్రభువు చెప్పిన దాన్ని బట్టి మనం గ్రహించాలి. ధర్మశాస్త్రములో వ్రాయబడినటువంటి సంగతుల బట్టి జీవించేటువంటి వారుగా ఉన్నటువంటి ఆ ప్రజలతో ప్రభువు మాట్లాడుతూ, నేను చెప్పినటువంటి మాట ప్రకారముగా జీవించిన చాలు అని చెప్పినట్లుగా ఈ లేఖనాలను బట్టి మనమందరము కూడా గ్రహించవలెను. ఈ అధ్యాయములో వ్రాయబడినటువంటి ఈ నాలుగు విషయములను కూడా మనమందరము కూడా గ్రహిస్తూ దేవుని యొక్క వాక్యమునకు మన జీవితములను అప్పగించుకుంటూ ప్రభు ఏదైతే వాక్యములు మనకి అనుగ్రహించి ఉన్నారో ఆ వాక్యముల బట్టి మనమందరము కూడా జీవించటానికి మన జీవితాలను ప్రభువునకు సమర్పించుకుందాం. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా.